Mulugu జిల్లా వాజేడు, వెంకటాపురం మండలాల్లో మొక్కజొన్న రైతులు తీవ్రంగా నష్టపోయారు. విత్తన కంపెనీల మోసం కారణంగా లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టిన రైతులకు కనీస దిగుబడి కూడా రావడం లేదు. పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం.
మొక్కజొన్న రైతులను నిలువునా ముంచిన విత్తన కంపెనీలు. ఎకరాకు 3 నుంచి 5 టన్నుల దిగుబడి వస్తుందని హామీ ఇచ్చిన కంపెనీలు ఇప్పుడు మొహం చాటేస్తున్నాయి. టన్నుకు రూ. 3000 ధర కల్పిస్తామని చెప్పినా కనీసం ఒక టన్ను కూడా దిగుబడి రాకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం, వాజేడు మండలాల్లో మొత్తం 4000 ఎకరాల్లో సాగు చేసిన రైతులు కోట్ల రూపాయల మేర నష్టపోయారు.
ఒక వ్యాపార యత్నమా లేక వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసే కుట్ర? విత్తన కంపెనీల ప్రలోభాలకు చిక్కిన రైతులు ఇప్పుడు పంట చేతికొచ్చే సమయానికి చేతులెత్తేస్తున్నారు. వ్యవసాయ శాఖ ఏమి చేస్తోంది? ఎవరి మదిలోనూ ఎన్నో ప్రశ్నలు.
ఇది ఏం జరుగుతుందంటే హైట్ అయితే పెరిగింది, సొప్ప అనేది పెరిగింది తప్ప కండెలు విత్తనాలు ఎక్కలేదు. అసలు విత్తనాలు ఎక్కలేదు. 3.5 టన్నులు, 3 టన్నులు, 4 టన్నులు కూడా పంతదన్న విషయం ఇదంతా. ఒక్క కండె కూడా పూర్తి విత్తనాలు పోసుకోలేదు. టన్ను వస్తుందో అర టన్ను వస్తుందో కూడా ఎవరికి తెలియని విషయం
అగ్రిమెంట్ బాండ్లు లేకుండా ప్రోత్సహించిన విత్తన కంపెనీలు రైతులకు నష్టపరిచిన తరువాత వెనక్కి తగ్గుతున్నాయి. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పర్యవేక్షణ లేకపోవడంతోనే ఈ పరిస్థితి ఏర్పడిందని రైతులు వాదిస్తున్నారు. రైతుల ఆరుగాలం శ్రమకు న్యాయం జరిగేలా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్.
ఇది. ఒప్పందం అయితే 3.5 టన్నులు కదా, 3.5 టన్నులకి వాళ్ళు ఇప్పుడు వచ్చి చూసేది లేదు. అసలు ఇక్కడికి ఎవరు కూడా చేరుకుంటాం లేదు. ఏజెంట్ కానీ ఆర్గనైజర్ కానీ ఎవరు వస్తాను లేదు ఇక్కడికి. ఎవరన్నా వచ్చి చూసి మరి ఇది ఇట్లా అయిందని చెప్పేసి కంపెనీకి పెడతా, ఆర్గనైజర్ బరాయిస్తారా అనేది అయితే రైతుల దగ్గర నుంచి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా మెసేజ్ లేదు మాకైతే. రైతు చెప్పుకుంటాను లేదు, అటు నుంచి వాళ్ళు రావటం లేదు.
కాపాడాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉన్నది. మనకు అన్నం పెట్టే రైతుల మీద ఇట్లాంటి వ్యాపారం చేయడం ఏంటంటే, ఒక్కొక్క రైతు దగ్గర 6,000 7,000 నువ్వు కమిషన్ తీసుకుంటే రైతులు బాగుంటేనే కదా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఫెర్టిలైజర్స్ కానీ మిగతా వర్గాలందరూ కూడా క్షేమంగా ఉండేది.
మొక్కజొన్న రైతుల ఆవేదన అర్థం చేసుకుని ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. విత్తన కంపెనీల మోసంపై విచారణ జరిపి బాధ్యులను శిక్షించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందా లేదా వేచి చూడాలి.